పల్లె నుంచి పట్నం వరకు ప్రతి ఒక్కరూ చిరుధాన్యాలను ఆహారంగా తీసుకునేందుకు ఇష్టపడుతున్నారు. రైతులు కూడా వీటిని ప్రకృతి సిద్ధంగా పండించేందుకు ముందుకు వస్తున్నారు. అయితే పంట సాగు చేసిన రైతులకు పూర్తి స్థాయిలో డిమాండ్కు తగ్గట్లుగా ఆదాయం దక్కడం లేదు. కారణం, రైతులు పంట పండించగలుగుతున్నారే కానీ వాటిని ప్రాసెస్ చేసి ఉత్పత్తులుగా మార్చి విక్రయించలేకపోతున్నారు. దీంతో లాభమంతా దళారుల పాలవుతోంది. ఈ క్రమంలో తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు చిరుధాన్యాలను ప్రాసెస్ చేసే వివిధ రకాల ప్రాసెసింగ్ యూనిట్లను రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. తక్కువ ధరకే మిల్లెట్స్ను ప్రాసెస్ చేసి అందించే ఏర్పాట్లు చేశారు. మరి ఈ రీసెర్చ్ స్టేషన్లో ఎన్ని రకాల ప్రాసెసింగ్ యూనిట్లు అందుబాటులో ఉన్నాయి, వాటి పనితీరు ఎలా ఉంటుందో ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ కలీముల్లా గారి మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
ఈ కొర్రలు, అండుకొర్రలు, ఊదలు వాటిని ప్రాసెసింగ్ చేసేందుకు రీజనల్ agriculture రీసెర్చ్ స్టేషన్లో మా దగ్గర కొన్ని పని వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి. మొట్టమొదటగా శుద్ధి చేయ యంత్రం. అంటే రైతులు ఈ అండుకొర్రలను తీసుకొని వచ్చినప్పుడు ఈ అండుకొర్రల్లో రాళ్ళు, రప్పలు, చిన్న చిన్న మట్టి పెళ్ళలు ఉంటాయి. మరి వాటిని తీసివేసేందుకు శుద్ధి చేయ యంత్రాన్ని వాడవలసి ఉంటుంది. ఈ శుద్ధి చేయ యంత్రంలో రెండు హెచ్పి మరియు ఒక హెచ్పి మోటార్తో నడుస్తాయి. ఇందులో యాస్పిరేటర్ మరియు జల్లెళ్ళు ఉంటాయి. మరి మోటార్ నడిచేటప్పుడు ఈ యాస్పిరేటరు, జల్లెళ్ళు తిరుగుతూ ఈ కొర్రల్లో ఉండేటువంటి ఈ చెత్తా చెదారాన్ని వేరు చేయడం జరుగుతుంది. ఇది గంటకు దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీల చిరుధాన్యాలను శుద్ధి చేయడం జరుగుతుంది. మరి రెండవ యంత్రము పొట్టుతీ యంత్రము. ఈ పొట్టుతీ యంత్రంలో రెండు రకాలు ఉన్నాయి. సింగిల్ స్టేజ్ డీహల్లర్ అని, మరి డబుల్ స్టేజ్ డీహల్లర్ అని రెండు రకాలైనటువంటి యంత్రాలు ఉన్నాయి. సింగిల్ స్టేజ్ డీహల్లర్ అయితే త్రీ హెచ్పి మోటార్తో నడుస్తుంది. అందులో దాని కెపాసిటీ గంటకు దాదాపు యాభై నుంచి అరవై కేజీలు. మరి డబుల్ స్టేజ్ డీహల్లర్ అయితే ఏడున్నర హెచ్పి మోటార్తో నడుస్తుంది. దాని కెపాసిటీ దాదాపు గంటకు నూరు నుంచి నూట యాభై కేజీలు. అంటే పొట్టు, ఈ చిరుధాన్యాల మీద ఉండేటువంటి పొట్టును అది వేరు చేయడం చేస్తుంది. అలా చేయంగా వచ్చినటువంటి దానికి తర్వాత శుద్ధి చేయవలసి ఉంటుంది. ఒకవేళ కొర్రలు కాకుండా ఈ అండుకొర్రలు కానీ వరిగలు కానీ ఉండేటట్టయితే వాటి మీద ఉండేటువంటి పొట్టు చాలా గట్టిగా ఉంటుంది. మరి ఆ పొట్టును తీయాలంటే ఈ డీహల్లర్ యూనిట్లో చాలా కష్టము. అటువంటి సమయంలో మనము ఇంకొక మిషన్ ఉంది. ఆ మిషన్ పేరు మెత్తబరిచే యూనిట్, లేకపోతే పై పొట్టు ఈ బ్రాన్ సపరేటర్ అంటారు, అటువంటి యూనిట్ను వాడవలసి ఉంటుంది. మరి దాని కెపాసిటీ గంటకు నలభై కేజీలు. అందులో ఈ టఫ్గా ఉండేటువంటి ఈ అండుకొర్రలు కానీ ఈ వరిగలు కానీ వేసినట్టయి వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచినట్టయితే దాని మీద ఉండేటువంటి పొట్టు మెత్తపరచడం జరుగుతుంది. డబుల్ స్టేజ్ డీహల్లర్లో దాని గంటకు పనితనము నూరు నుంచి నూట యాభై కేజీలు. ఇది ఏడున్నర హెచ్పి మోటార్తో నడుస్తుంది. ఇందులో మనము కొర్రలు కానీ అండుకొర్రలు కానీ వాటిని వేసినట్టయితే బియ్యమును మరి దాని మీద ఉండేటువంటి పొట్టును వేరు చేయడం జరుగుతుంది. అలా చేసిన తర్వాత ఒకవేళ టఫ్ గ్రెయిన్స్ అంటే వరిగలు కానీ అండుకొర్రలు కానీ ఉండేటట్టయితే వాటిని మెత్తబరిచే యంత్రము లేకపోతే పైన ఉండేటువంటి ఈ తౌడును తీసేటువంటి యంత్రాన్ని వేయవలసి ఉంటుంది వేయాల్సి ఉంటుంది. అది గంటకు దాదాపు నలభై కేజీల ధాన్యాన్ని మెత్తపరచడం జరుగుతుంది. అలా చేసిన తర్వాత డబుల్ స్టేజ్ డీహల్లర్లో వాడవలసి ఉంటుంది. అలా డబుల్ స్టేజ్ డీహర్లో వచ్చినటువంటి మనకు బియ్యము తర్వాత పొట్టును శుభ్రపరిచేందుకోసము మరలా శుభ్రపరిచేటువంటి యంత్రంలో వేయవలసి ఉంటుంది. అక్కడ అది రెండు హెచ్పి మరియు ఒక హెచ్పి మోటార్తో నడుస్తూ ఉంటుంది. మరి అందులో ఈ వేసినటువంటి ఈ బియ్యము మరియు పొట్టును వేసినట్టయితే మనకు బియ్యము తర్వాత నూక పొట్టు వేరువేరుగా రావడం జరుగుతుంది. వీటి ధర మొత్తము నాలుగు మిషన్ల ధర దాదాపు ఆరున్నర లక్షలు ఉంటుంది. మరి వీటిని ఏర్పరచుకునేందుకు కావాల్సినటువంటి విద్యుత్ పనిముట్లు అవన్నీ దాదాపు మొత్తం కలిపి ఏడు లక్షల రూపాయలు అవుతుంది.